ఆవాజ్ న్యూస్ ట్రూ వాయిస్ స్టార్ట్ నమస్కారం ఆవాజ్ న్యూస్కి స్వాగతం పచ్చని ప్రకృతి రమణీయతల ఒడిలో జలజల 파రే సెలయేళ్ళు నవడులత అరదైన అటవీ ఉత్పత్తుల ఆలవలంలో అడవి తల్లి అర్జున కూసల బుడిబుడి అడుగులతో మట్టి గోడల వెదురు గుంజల తాటాకు తడకల నివాసాలతో పశుపక్షాదులే పంచప్రానాలుగా పొడి పంటలే పరమవాదిగా అత్యంత వినయం అభరణంగా అవసమాన ధైర్యమే ఆయుధంగా గలమా ఆదివాసుల సంస్కృతిని తెలియజేయు గిరిజనుల మ్యూజియంకు స్వాగతం అచ్చని ప్రకృతి రమణీయతల ఒడిలో జలజలపారు సెలయేళ్ల సవ్వడులతో అరుదైన అటవీ ఉత్పత్తుల అడవి తల్లి అర్జున కూనల ఉడిబుడి అడుగులతో మట్టి గోడల గుంజల తాటాకు తడికల నివాసాలతో పశుపక్ష్యాలే పంచ పంటలే పరమావధిగా అత్యంత వినయమే ఆభరణంగా అసమాన ధైర్యమే ఆయుధంగా ఆదివాసీల చరిత్ర తెలిపే గిరిజన మ్యూజియానికి స్వాగతం వారిది అచంచలమైన సాంస్కృతిక వారసత్వం అద్భుతమైన భాష ఆచార నమ్మక సమాహారం వారిది ప్రత్యేకమైన జీవన వైవిధ్య విధాన శైలి వ్యవసాయము వేట సేకరణల సమాగమము వారిది సమున్నతమైన సాంప్రదాయక జ్ఞానము ఔన్నత్యమైన ఔషధాలు సన్మార్గమైన ధర్మ సూత్రాల సమ్మిళితం వారివి అపూర్వమైన అసమానమైన హస్తకళలు విన్నూత్న వెదురు ప్రతిమలు చిత్తమెన్నదగిన చిత్రలేఖనాల సమూహము వారివి నయనానందకర నాట్య నృత్య కళలు అబ్బురపరిచే ఆభరణాలు సహజమైన సంగీత ఉపకరణాల సంగమము వారివి విశిష్టమైన వివేకమైన వెలకట్టలేని విశ్వాసాలు ప్రకృత్యోపాసన పూర్వీకుల పూజలు పశుపతుల ఆరాధనల సమంచితము ఇలా ఈ విశేష విశేషణల దృశ్య కావ్యమే భద్రాచల గిరిజనాభివృద్ధి సంస్థలో నెలకొన్న మన మ్యూజియం మరి అంతేనా బలవర్ధకమైన ఆదివాసి ఆహారం స్వీకరించడానికి మట్టిల్లు ఏళ్ళ నాటి ఎన్నో ఏళ్ళనాటి ఇంటి బింబాలను ప్రతిబింబించేలా వెదురు గృహాలు నాణ్యమైన ఆదివాసీ ఉత్పత్తులు అందరికీ అందుబాటులో ఉండేలా అంగళ్ళు సంతోషకరమైన వేడుకలు మరియు సంబరాలకు చక్కటి మంచెలు ఆ బాలగోపాలం అందరూ అచ్చరు వందేలా తీర్చిదిద్దిన స్వీయ చిత్ర ప్రతిమలు వీతో పాటు చిన్నారులు మన చిన్నారులు చిట్టి చేతులతో నడపడానికి నావలు ఎంటడానికి ఆటస్థలాలు పెద్దలు శారీరక మానసిక ఆరోగ్య సమతుల్యానికి వారికి వ్యాయామ పరికరాలు యువత మరి మన యువత ఉత్సాహ సమయాగమనానికి అలాగే వారు ఆస్వాదిస్తూ చెమటొడ్చడానికి రకరకాలైన క్రీడలు తప్పని విలుకాడిలా విజృంభించడానికి ధనుర్బాణాలు మరి ఇన్ని చేశాక అలసిపోయినాక ఆరంగించడానికి నోరూరుంచే అద్భుతమైన రుచులు కళ్ళు మిరుముట్లు గొలిపేలా మిక్కిలి అయిన పుంజాలు దినసొంపైన వీనుల విందైన సంగీత సరిగమలు ఇలా మా ఐటిడిఏ భద్రాచల గిరిజన మ్యూజియం సాంప్రదాయక విలువలు మరియు ఆధునికమైన హంగులు సరియైన పాళ్లలో జత చేసిన అద్భుతమైన పర్యాటక కేంద్రం భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి వచ్చే భక్తులందరూ యాత్రికులందరూ మీ కుటుంబ సభ్యులతో రండి మా గిరిజన వారసత్వాన్ని ఆస్వాదించండి ఆహ్లాదకరమైన అనుభవాలను మరియు జ్ఞాపకాలను మీ వెంట తీసుకెళ్ళండి